హై వ్యూవర్స్, పాపం బతికొండగానే నరకం అనిపించడం అంటే ఇదే. చిన్న పొరపాటు జరిగింది, ఏముందిలే అనుకుంది. ఆమె జీవితాన్ని ఈరోజు నరకంగా మార్చేశాను. ఇటువంటి కష్టం అసలు ఎవరికి రాకూడదు. మీలో చాలామంది పొరపాట్లు చేస్తుంటారు. అఫ్కోర్స్ సమ్ టైమ్స్ నేను కూడా చేస్తాను. దేవుడి దయ వల్ల మనకేం కావాలి, కానీ ఒక అలాగా తేడా కొట్టేసింది. మనకు అనుకోకుండా కుక్క పిల్లలతో ఆడుతున్నప్పుడు కుక్క పిల్ల గీరటం, కుక్క పిల్ల నాకటం, కుక్క పిల్ల కొరకటం చేసింది అనుకుందాం. కుక్క పిల్ల కదా వదిలేస్తాం. బట్ ఏమైతే అది ర్యాబిస్గా మారితే చచ్చిపోవడం మనం. సో అలాగే ఎక్కడైనా ఏదైనా పని చేస్తున్నాం, అనుకోకుండా ఏదైనా మనం గుచ్చుకుంది, ఏముంది అనుకున్నాం, సెప్టిక్ అయితే ఏంటి పరిస్థితి ఏంటి? కొంతమంది మందు వేయటం, పసుపు ఏదో ఒకటి చేస్తారు, ట్యాబ్లెట్లు తుప్పించేసినది అంటారు కదా, అదో చేయించడం ఏదో చేస్తారు. బట్ కొంతమంది వదిలేస్తారు, ఏం కాదులే అని. అలా ఇక్కడ ఫిష్ హుక్ గాలం అంటాం కదా, అది ఈమె కాలు గుచ్చుకుంది. ఎవరు ఈమె? మిషెల్ మిల్టన్, ఏజ్ వచ్చేసి 36 సంవత్సరాలు, ఇంగ్లాండ్లో స్టాన్ఫోర్డ్ లీ హోప్ అనే ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తి. ఆమె సరదాగా 5 years back, 5 సంవత్సరాల క్రితం చేపల వేటకు వెళ్ళింది. ఈ చేపల వేటకు వెళ్ళిన మూమెంట్లో మన చేపను తీస్తానో లేదన్నప్పుడు ఆ పక్కన ఉంటే ఎలా తెలియకుండా ఆ కాలికి ఈ గాలం గుచ్చుకుంది, ఫ్రెష్ ఫిష్ హుక్ గుచ్చుకుంది. ఆమె ఏముందని చెప్పేసి అనుకుంది. 5 డేస్కి ఏమైంది, కాలు స్వెల్లింగ్ వచ్చేసింది, మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది, నడవలేని పరిస్థితి. అమ్మ బాబోయ్ అనుకుంటూ ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళారు. 5 డేస్ తర్వాత ఏం జరిగింది ఏంటి, అప్పుడు ఆమె చెప్పింది, ఇటు గుచ్చుకుంది ఏముందని అనుకున్నాను అని. యాక్చువల్గా ఆ గాలాలకి ఏంటి, ఎర్రబెడతారు, లోపల సముద్రంలోకో లేదన్నప్పుడు నదిలోకో వేస్తారు. ఆ చేపలు పట్టుకుంటాయి, ఆ చేప కూడా ఇంటర్నల్గా అది అంటుకుంటుంది. ఆ చేపలు కూడా రక్తం అండ్ ఆ చేపలు కూడా రిమైనింగ్ దానికి అంటుకుంటే ఎర్ర అంటుకునిద్ది. అండ్ ఆ నీళ్ళు అన్నీ కలగలిపి ఆ యొక్క గాలం ఎలా ఉండిద్దండి, డేంజరస్గానే కదా అది. అది మనకు గుచ్చుకుందంటే ఎంత ప్రమాదం అండి. ఈమె పట్టించుకోవాలి. 5 రోజుల తర్వాత మొత్తం స్వెల్లింగ్ వచ్చింది, ఇబ్బంది ఆసుపత్రికి వెళ్ళింది. దాంతో వాళ్ళు చూసి కష్టం అమ్మ ఎలాగైతే, సో ఖచ్చితంగా అక్కడ ఉన్న ఫ్లెష్ ఏదైనా దాన్ని తీయాలని చెప్పేసి అన్నారు. సరే తీయండి రా బాబు అన్నారు. ఆపరేషన్ చేసేసి తీస్తే కాలి కింద ఆల్మోస్ట్ గుంత పడినట్టు అయిపోయింది. ఓకేనా. ఆ తర్వాత ఆ సర్జరీ, ఈ సర్జరీ, ఆ సర్జరీ, ఈ సర్జరీ, పాపం ఎంత దారుణం అంటే, దేవుడా నాకు ఈ సర్జరీ వద్దు, నాకు కాలు తీసేయండి అన్న ఆమె అయితే. మళ్ళీ కాలు తీసేట కుదరదు, అలా తీయకూడదు అన్నారు వాళ్ళు. నీకు ఏ ప్రాబ్లం దాని సంబంధించి ట్రీట్మెంట్ చేయాలి. ఇలా ఇప్పటి వరకు 5 సంవత్సరాల్లో అక్షరాల 55 సార్లు ఆమెకు సర్జరీలు చేశారండి. బాబా, తలుచుకునేది ఎలా ఉంది, ఆల్మోస్ట్ ఇంకా ఆసుపత్రిలోనే ఉంటున్నట్టుగా ఉంది. స్టిల్ ఇప్పటికీ ప్రాబ్లం సాల్వ్ కాల. అగైన్ ప్రాబ్లం ఉందన్నప్పుడు, స్వెల్లింగ్ వచ్చినప్పుడు, దాన్ని తేడా కొట్టినప్పుడు ట్రీట్మెంట్ చేయటం, మళ్ళీ తీయట్లేదు. మరి కాలు ఎందుకు తీయట్లేదు ఏంటంటే మన మెడికల్గా ఎవరైనా తెలుసు అంటే కింద కామెంట్లో తెలియచేయండి. సో వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటి మీకు అర్థమైందా? దయచేసి ఏదైనా గుచ్చుకున్నా, ఏదైనా కాటేసినా, ఏదైనా కొరికినా రెగ్యులర్ ఫార్మాట్ కాంద్రా బాబా అంటే ఇమీడియట్గా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. ఏ కొంచెం నెగ్లెక్ట్ చేసినా ప్రాణానికే ప్రమాదం.